అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనిధి రాయల్, ఎన్ఎస్యూఐ స్టేట్ సెక్రటరీ. గమనిస్తున్నాము, ఆదోన్లో కరెంటు పరిస్థితి, వైర్ల పరిస్థితి, పోల్ల పరిస్థితి ఏమి మరియు ట్రాన్స్ఫార్మర్ పరిస్థితి ఏమి, చాలా ఘోరంగా ఉంది. I'm requesting to the energy minister, విద్యుత్ శాఖ మంత్రి వారిని నేను కోరడం ఏంటంటే, దయచేసి స్టేట్లో ఉన్నటువంటి ఆ, కరెంటు పోల్స్ కానీ, ట్రాన్స్ఫార్మర్స్ కానీ, వైర్స్ కానీ దాని మరమ మరమ్మతులు చేయండి. ఎందుకంటే రాబోయే కాలం ఎండాకాలం చాలా తీవ్రంగా ఉండే సిచ్యువేషన్. ఆదోన్లో వచ్చేసి చాలా ఘోరంగా ఉన్నాయి పోల్స్ అన్ని. ఆ, కోతులు కూడా చనిపోతున్నాయి. ఒక్కోసారి సడన్గా ఉన్నటువంటి వైర్ పడిపోతుంది. నేను ఏఈ గారికి, డిఈ గారికి కూడా కంప్లైంట్ చేశాను. కంప్లైంట్ చేస్తే దాన్ని సరిగా పట్టించుకోవడం లేదు సార్, ఈ విధంగా జరుగుతుంది పరిస్థితి, వైర్లు ఏలబడినాయి, పోల్స్ అన్ని బెండ్ అయినాయంటే ఎస్టిమేట్ అయ్యాలా, ఇంకోటి వేయాలా అని అంటున్నారు. ఏం నా ఇంటికి వేస్తున్నారా, లేకపోతే ఏమన్నా గేర్లకు వేరే గే- వీధులకి వేస్తున్నారా? నా ఇంటికి అయితే వేయడం లేదు కదా. దయచేసి దాని గురించి స్పందించి ఏఈ గారు కానీ, డిఈ గారు కానీ, ఆ, సంబంధిత అధికారులుగా అయితే ఏమి, మినిస్టర్ ఆఫ్ the Ravikumar గారు ఎనర్జీ మినిస్టర్ అయినా దాని గురించి స్పందించి మరమ్మతులు చేయాలని చెప్పి కోరుచున్నాను.